హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజైతే మేము ఏమని చేసామంటే పాతకాల పద్ధతిలోనైతే అమ్మమ్మల నానమ్మల తినేవారండి ఎక్కువగా. గుంటకారడాకు పచ్చడి అయితే చేశాను. టిఫిన్లోకి అయితే చట్నీ సింపుల్గా అయిపోయేలాగా చట్నీ అయితే చేశానండి. చూడండి నేను ఏమేమి చేశానో మీకు అయితే వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఆ గుంటకరడాకు జ్వరం వచ్చిన వాళ్ళు తింటే వెన్నునున్న జ్వరం కూడా తగ్గిపోద్ది అంటండి. మీకైతే ఇప్పుడైతే చూపించేస్తాను, చూసేయండి. అది టేస్ట్ ఎలాగుందో కూడా మా బావ అయితే చెప్పాడు, మీకైతే చూపించేస్తాను, చూసేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారే కానీ ఒక్క లైక్ కూడా కొడతలేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఇదిగోండి ఇదిగోండి గుంటకరడాకు. దీన్ని అయితే మనం పచ్చడి చేసుకోవచ్చండి. గుంటకరడాకు మాకు పల్లెటూరులో ఇలాగా పొలాల మీద అయితే దొరికిద్ది గుంటకరడాకు. ఇదిగోండి మనకి ఇది చాలా మంచిదండి. టైఫాయిడ్ జ్వరం గట్టా ఉన్న వాళ్ళైతే, టైఫాయిడ్ మలేరియా జ్వరం ఉన్న వాళ్ళైతే పచ్చడి చేసుకుని తింటే ఎన్నులో ఉన్న జ్వరం కూడా అయితే వచ్చేద్దంట, వచ్చేసి తగ్గిపోద్దంటండి. ఇదిగోండి నేనైతే దీన్ని అయితే కోతున్నాను గుంటకరడాకు. నెతికి నెతికి కోతున్నానండి. ఈ చెట్టులో పిచ్చి చెట్లు ఏ మంచి చెట్లు ఏ తెలియదు కదా, నేనైతే అందుకని నెతికి నెతికి అయితే కోతున్నాను. ఇదిగోండి గుంటకరడాకు. దీన్ని అయితే నేను ఇంటికి వెళ్ళాకైతే పచ్చడి అయితే చేసి మీకైతే వీడియో అయితే పెడతానండి. ముందు ఒకసారి చేశాను కదా, మళ్ళీ అయితే చేస్తాను. చాలా మంచిదండి ఇది తింటే. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఇలాగే గుంటకరడాకు పచ్చళ్ళు గట్టా చేసుకుని తినేవారండి. ఇప్పుడైతే దొరుకుతుంది కూడా చాలా తక్కువ. ఇదివరకు అయితే చాలా ఎక్కువగా దొరికేది, ఎక్కడ చూసినా గుంటకరడాకే ఉండేది. ఇప్పుడైతే దొరుకుతుంది, తక్కువగా దొరుకుతుంది. ఇదిగోండి చూడండి, నేనైతే చూడండి నిలికి నిలికి అయితే కోతున్నాను. ఇందులో ఏది ఉందో ఏది లేదని. ఇదిగోండి ఇదిగోండి, ఈరోజైతే నేను రెండు రెండు రకాల చట్నీలు అయితే చేయబోతున్నానండి. ముందైతే టిఫిన్లోకి, దోశల్లోకైనా ఇడ్లీలోకైనా తినే చట్నీ అయితే చేయబోతున్నాను. అదేంటంటే టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకుతో అయితే చేయబోతున్నానండి. రెండోదైతే గుంటకరడాకు గుంటకరడాకు అయితే తెచ్చాను పొలం నుంచి. గుంటకరడాకు ఎండుమిరపకాయలతో అయితే రెండు చట్నీ అయితే చేయబోతున్నానండి. ఫస్ట్ అయితే చేసేది చట్నీ అయితే చూపించేస్తాను రండి. ముందైతే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇదిగో అంటే మీకు కనపడిందా?
నీకు కనిపిస్తే.
ఇదిగోండి, కరివేపాకు అయితే వేగిపోయింది. కరివేపాకు అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. ఇది పెన్లో కొంచెం నూనె వేసుకుని కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాసేపు అయితే వేగనిద్దాం. కొంచెం అయితే వేగినాయి కదా, ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసుకుంటున్నాం. ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ అయితే వేయించి ఇవైతే మగ్గనిద్దామండి కాసేపు. ఇవన్నీ చక్కగా అయితే మగ్గిపోతున్నాయి కదా. ఇవన్నీ చక్కగా అయితే ఇవి అయితే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఇవి అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటాను. అదే ప్యాన్లో మళ్ళీ రెండో చట్నీకి అయితే నేను అది కొంచెం చల్లారాలి కదండి, అందుకైతే దాన్ని అయితే ఈ చల్లారేసాక ఇవి అయితే ఈ లోపల ఇదైతే రెడీ చేసుకుంటున్నాం.
ఇక నూనె అయితే వేడైపోయింది. నేనైతే ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. అలా ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా వేగిపోయి ఇప్పుడైతే ఎండుమిరపకాయలు తీసేసుకుంటున్నాను. ఇదే పెన్లో గుంటకరడాకు కూడా వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. గుంటకరడాకు ఒకసారి అయితే చేశాను కదండి మా బావకి జ్వరం వచ్చినప్పుడు, ఇప్పుడైతే మళ్ళీ చేస్తున్నాను. గుంటకరడాకు తింటాం చాలా మంచి ఆరోగ్యం. గుంటకరడాకు కరివేపాకు పెద్దవాళ్ళు అయితే నానమ్మలు అమ్మమ్మలు అయితే ఇలాగా పాతకాలపు వాళ్ళు అయితే ఇలా పద్ధతిగా చేసేవారండి పాతకాల వంటలు. ఇప్పుడైతే ఎవరు అలా చేయట్లేదు కదా. ఏవో కొంచెం పెద్దవాళ్ళ మాటలు చెప్పి గుర్తుంచుకున్న వాళ్ళు ఇలా చేస్తున్నారు కొంతమంది.
ఇదిగోండి చల్లారిపోయింది కదా. ఇప్పుడైతే నేను చింతపండు సాల్ట్ అయితే వేసుకుని నేనైతే మిక్సీ పట్టుకుని అయితే మీకు అయితే చూపిస్తాను. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే టేస్ట్ ఎలాగో చూస్తారండి, చూపిస్తారు మా పిల్లలు. ఇదిగోండి చక్కగా అయితే కొంతరడాకు కూడా వేగిపోయింది కదా, దేన్ని కూడా అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. ఇందులో కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను మిక్సీ అయితే పట్టేస్తాను చూడండి. దీని టేస్ట్ అయితే మా బావ అయితే చెప్తాడు ఎలాగుందో ఏంటన్నది. ఇప్పుడైతే మా బావ అయితే రెండు చట్నీలు అయితే టేస్ట్ అయితే చూసి మీకు అయితే చెప్తాడండి. ఇది దీని ముందు ఒంటికరడాకు చట్నీ పచ్చడి పొద్దున్నే పరగడుపుని తింటే చాలా మంచిదండి, వేడి వేడి అన్నంలో. ఎలాగుంది బాబా పచ్చడి?
బాగుంది.
ఇది
అది బాగుంది. తిన్నాను కదా, ముందే తిన్నాను.
ఎంత తీసుకుని మెత్తగా.
బాగా చెప్పు చేయండి. బా.
చట్నీలు ఎలాగున్నాయో చూసి మీరు కామెంట్ పెట్టండి. మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.